జనసేన అధ్యక్షుడు పవన్ కళ్యాణ్ గారి అన్నగారు నాగబాబు గారు పాపం తను ఏదో చెప్పాలనుకుంటారు, మరేదో చెప్తారు. కొన్నిసార్లు పవన్ కళ్యాణ్ గారిని ప్రొటెక్ట్ చేద్దాం అనుకుని ఏదో ట్వీట్ చేస్తారు, ఏదో మాట్లాడతారు. చివరికి అన్నీ కూడా బౌన్స్ బ్యాక్ అయ్యి ఒకానొక స్టేజ్లో ట్విట్టర్ కూడా క్లోజ్ చేసుకునే పరిస్థితి వచ్చింది. అంత రాంగ్ టైంలో రాంగ్ ట్వీట్లు, రాంగ్ టైంలో రాంగ్ స్టేట్మెంట్లు ఇచ్చి ఫైనల్గా పవన్ కళ్యాణ్ గారిని అయితే తిట్టిపిస్తుంటారు తిట్టిపిస్తూ ఉంటారు. తాజాగా అలాంటి ట్వీటే ఒకటి వేశారు. తను ఏం చేశారు ట్వీటు, ఎక్కడికక్కడ చెరువులు నాలాలు ఆక్రమించుకొని తూములు తెగి అపార్ట్మెంట్లలో కూడా నీళ్లు వస్తూ ఉండడాన్ని మనం చూసాం. కొందరు చనిపోతూ ఉండడం కూడా బాధాకరం. ఇటువంటి పరిస్థితుల్లో హైడ్రా హైడ్రా ఆలోచన చేసి ఎంత మంచి పని చేశారో కదా, మనందరము కూడా సీఎం రేవంత్ రెడ్డి గారికి మద్దతుగా ఉందాము అని చెప్పి అన్నారు. అంటే హైడ్రా మంచి పని చేస్తుంది, తూములు తెగి నాలాలు పొంగి నీళ్ళు అపార్ట్మెంట్లలోకి వచ్చి జనాలు చనిపోతున్నారు, కాబట్టి హైడ్రాను మనం అభినందిద్దాము అని. ఒకవైపు ఆంధ్రప్రదేశ్లో చంద్రబాబు నాయుడు గారి కరకట్ట లోపల ఉన్న ఇంట్లో కూడా నీళ్లు పోతున్నాయి, మోటార్లు పెట్టి తోడుతున్నారు అని, ఇసుక బస్తాలు అట్టేశారు అని, ఎవరిని రానివ్వట్లేదు అని చెప్పి మీడియాలో కథనాలు వస్తూ ఉంటే, ఎక్కడికక్కడ అమరావతి లాంటి ప్రదేశాల్లో కనుక చెరువులను తలపిస్తూ ఉంటే, ఎక్కడికక్కడ అపార్ట్మెంట్లలో కనుక నీళ్లు వచ్చేసి పైకి అందరూ కనుక ఎక్కి హాహాకారాలు చేసుకుంటూ ప్రాణాలు కాపాడండి అని చెప్పి అక్కడ అంటూ ఉంటే, హైదరాబాద్లో హైడ్రా మంచి పని చేస్తుంది అని చెప్పి అక్కడ ప్రశంసించుకుంటూ ట్వీట్ వేస్తే ఎట్లుంటుంది? ఇమ్మీడియట్గా ఆంధ్రప్రదేశ్లో ప్రభుత్వం భాగస్వామ్యంగా ఉన్నామని చెప్పి గుర్తుకుందా లేదా నాగబాబు గారు? మీ తమ్ముడికి చెప్పండి. మరి అమరావతి పరిస్థితి అదే కదా. అటువంటి చోట్ల వెళ్ళి వేలు లక్షల కోట్లు ఆంధ్రప్రదేశ్ ప్రజల సొమ్మంతా ఖర్చు పెడదామని అంటున్నారు, సముద్రాన్ని తలపిస్తోంది. పోయి మీ పవన్ కళ్యాణ్ గారికి చెప్పండి ఆడ వద్దు అని. ఫస్ట్ కరకట్ట సీఎం గారి ఇల్లు ఏదైతే ఉందో చంద్రబాబు నాయుడు గారి ఇల్లు, అక్కడ నుంచి ఖాళీ చేసి ఆ కరకట్టలో ఉన్న వాటన్నింటినీ కనుక ఏ విధంగా కూల్చేయాలో చెప్పి ఆలోచించండి. అవన్నీ అక్రమ కట్టడాలే కదా. ఆ గుంటూరు విజయవాడ చుట్టుపక్కలంతా కనుక నదులు వీటన్నిటిని కనుక ఆక్రమించి కట్టే కదా అక్కడ అటువంటి పరిస్థితి వచ్చింది. ప్రభుత్వంలో ఉన్నారన్న సంగతి మర్చిపోయి, జనాలు కొట్టుకుపోతున్నారన్న సంగతి మర్చిపోయి అపార్ట్మెంట్లు పైకెక్కి ప్రాణాలు అరచేతిలో పెట్టుకొని చూస్తున్నారు, రాత్రిలో నిద్ర కూడా లేకుండా అని చెప్పి. నిద్రే నిద్ర, ప్రాణాలు పోతున్నాయి అనుకుంటుంటే అంత దారుణమైన పరిస్థితుల్లో వాళ్ళు ఉంటే రేవంత్ రెడ్డి మంచి పని చేశారు అని చెప్పి హైదరాబాద్ ముహూర్తం ఆంధ్రప్రదేశ్లో పరిస్థితి ఏంటో చూడు అని అమరావతి దగ్గర నుంచి మొదలుపెట్టి కరకట్ట చంద్రబాబు గారి ఇంటి వరకు కూడా ఫుల్గా ఆయన రాంగ్ టైంలో ట్వీట్ వేస్తారు. వీళ్ళేమో నెటిజన్లు పవన్ కళ్యాణ్ గారిని టార్గెట్గా చేసుకుని ట్రోల్ చేసుకుంటూ పోతారు. నిజమే కదా మరి.
నిజమే కదా. మరి పాపం నాగబాబు గారు తెలంగాణ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారిని ప్రశంసించి ఆయన దగ్గర మంచి పేరు కొట్టేద్దాం అనుకున్నారు. లేకపోతే నాగార్జున గారు ఎన్కన్వెన్షన్ కూల్చేశారు కదా, ఆ కూల్చివేతను సమర్థించుకుంటూ ఇట్లా ఇండైరెక్ట్గా ట్వీట్ వేద్దాం అనుకున్నారేమో కానీ కరెక్ట్గా రా రాంగ్ టైంలో ట్వీట్ వేశారు, రాంగ్ టైంలో. మరి దాన్ని డిలీట్ చేసుకుంటారో ఉంచేసుకుంటారో తెలియదు కానీ ఒక రేంజ్లో అనుకుంటున్నారు నెటిజన్స్. మరి కరెక్టే కదా. అమరావతిలో ఏందా పరిస్థితి, కరకట్ట చంద్రబాబు గారి ఇల్లు ఏందా పరిస్థితి, ఇంకా మిగిలిన చుట్టుపక్కల ఎలాంటి పరిస్థితితో మనం చూస్తూ ఉన్నాం. ప్రభుత్వంలో ఉన్నారు, ఇక్కడ సరిగ్గా స్పందించట్లేదని చెప్పి టీడీపీ ఎమ్మెల్యేలు కూడా మనోవేదన చెందుతూ ఉంటే, జనాలు నెత్తినోరు కొట్టుకుంటూ ఉంటే, వాళ్ళనేందో చూడండి అయ్యా అని అంటే, వాళ్ళనేదో చూడండి అని అంటే, ఇక్కడ హైదరాబాద్ హైడ్రా మంచి పని చేసిందని ట్వీట్ మర్చిపోయినారు వీళ్ళు. ఇంకా అధికారంలోకి వచ్చారు అని చెప్పి వీళ్ళు ఇంకా నమ్మట్లేదు అబ్బా. సీరియస్లీ వీళ్ళు ఇంకా నమ్మట్లేదు అధికారంలోకి వచ్చాము అని చెప్పి. అట్లా నమ్మితే ఇటువంటి ఇటువంటి రాంగ్ టైంలో రాంగ్ ట్వీట్లు వేసుకుంటూ కూర్చుంటారా?